ఈరోజు చాలా సింపుల్గా చేసుకునేటటువంటి మురుకులను మనం చాలా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇక్కడ నేను చూపించే ఈ వీడియోలో చేసేటటువంటి ఈ murukulu చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇక్కడ ఈ మురుకులను మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నామంటే మల్టీగ్రెయిన్ ఆటాతో ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, మనం ఎప్పుడైనా సరే మురుకులను ప్రిపేర్ చేస్తున్నప్పుడు శనగపిండి అలాగే బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తాం కదా. ఇక్కడ నేను అలా కాకుండా కొంచెం హెల్దీగా ఉండాలి, ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ ఆటాతో ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1 కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను, అలాగే 1 కప్పు వరకు జొన్న పిండిని తీసుకున్నాను. అలాగే అదే కప్పుతోని మనం ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటున్నామో ఆ కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే శనగపిండిని ఒక 1 కప్పు వరకు తీసుకోండి. శనగపిండి కొంచెం ఎక్కువ అయినా పర్వాలేదు, మనకు టేస్ట్ అనేది బాగుంటుంది శనగపిండి అనేది కొంచెం ఎక్కువ వేసుకోవడం వలన. చూడండి, మనం ఇక్కడ 5 రకాల మల్టీగ్రెయిన్ ఆటాను ప్రిపేర్ చేసుకొని తీసుకున్నాం కదా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా పొట్టు తీసుకున్నటువంటి అల్లం, అలాగే కొంచెం కరివేపాకుని కూడా తీసుకొని మనం ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపుని కూడా వేసుకోండి, కలర్ అనేది బాగుంటుంది. అలాగే ఇందులోనికి కొంచెం నీళ్ళని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం తీసుకున్నటువంటి పిండిలోనికి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోనికి టేస్ట్కి సరిపడినంత కారాన్ని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం తినే సోడాని కూడా వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనం తగినన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. మనం మురుకులను చేసుకోవడానికి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఇక్కడ పిండిని కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం లూజ్గా అయినా పర్వాలేదు, మనకు murukulu చాలా బాగానే వస్తాయి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. అప్పుడే మనకు murukulu చేసుకోవడానికి పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీగా ఉంటేనే మనకు murukulu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాల వరకు అలాగే వదిలేయండి. పిండి అనేది మనకు చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకు పిండి అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ నేను మనం మురుకులను ప్రిపేర్ చేయడానికి కావాల్సినటువంటి మిషన్ని తీసుకొని ఇందులో కొంచెం పిండిని తీసుకొని ఈ మిషన్లోనికి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మరొక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని పైనుంచి ఇలా వేసి చూడండి, మనకు పిండి అనేది పైకి వస్తుంది కదా. అప్పుడు మనం మిషన్లో తీసుకున్నటువంటి పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత వెంటనే మనం దీన్ని కదపకూడదు. అలాగే ఒక 2 నిమిషాల వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలి గరిటెను తీసుకొని ఒకవైపు నుంచి మరొక వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. వెంటనే కదిపామంటే మనకు ఈ కారం పూసలు అనేటివి లేదా murukulu అనేటివి విరిగిపోతాయి. కాబట్టి కొంచెం ఎర్రగా అయిన తర్వాత మాత్రమే, మనం కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే వీటిని మరొక పక్కకు టర్న్ చేసుకొని మనం రెండు వైపులా బాగా కాలే విధంగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసుకున్నటువంటి ఈ మురుకులు అనేటివి చాలా హెల్దీ కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చూడండి, ఇక్కడ మనకు మురుకులు అనేటివి రెడీ అయిపోయాయి కదా. మనం ఈ మురుకులని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఒకసారి తిని చూడండి, మనకు చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి ఈ విధంగా చేతితో తీసుకొని ఈ విధంగా క్రష్ చేశారంటే మనకు చూసారా, శబ్దం వింటూనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని, రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.